అక్కడ మనకు పెద్ద అకామిడేషన్ ఉంది కాబట్టి అందులో షిఫ్ట్ చేయమన్నారు.
పెద్ద అకామిడేషన్ ఉన్నప్పుడు బాగానే ఉంది. మీరు మీ లెవెల్లో మీరు ఆలోచన చేసి 20 సంవత్సరాల నుంచి లేని ఇబ్బంది ఇప్పుడే వచ్చిందా అనుకున్నాం మనం.
అంటే సార్ హ్యాస్ టేకెన్ డెసిషన్ అట్లా.
అదే అదే అదే.
మీరు షిఫ్ట్ చేయండి అన్నారు అంతే, అవన్నీ చెప్పలేదు.
షిఫ్ట్ చేయండి.
ఆపాలి ఆశ్రమ పాఠశాల తరలింపును వెంటనే. న్యాయం చేయాలి గిరిజన విద్యార్థులకు వెంటనే. న్యాయం చేయాలి గిరిజన విద్యార్థులకు వెంటనే.
kalluru మండల కేంద్రంలో గత 25 సంవత్సరాల నుంచి నడుస్తున్నటువంటి ఆశ్రమ పాఠశాలను గత 15 రోజుల క్రితం అధికారుల పర్యవేక్షణ, అధికారుల నిర్లక్ష్యం వలన 80 మందికి పైగా విద్యార్థులు ఫుడ్ పాయిజన్కు గురైనటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఈ ఫుడ్ పాయిజన్ ఘటన కానివ్వండి, ఇతర ఇతర ఆశ్రమ పాఠశాలలో ఉన్నటువంటి మైనర్ రిపేర్లు, వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలను కల్పించలేక ఇవాళ ఐటీడీఏ పిఓ గారు, జిల్లా గిరిజన సంక్షేమ అధికారి వీళ్ళందరూ కలిసి ఇవాళ సమస్యలు పరిష్కరించలేక kalluru మండల కేంద్రంలో ఉన్నటువంటి గిరిజన ఆశ్రమ పాఠశాలను ఇలా sathupalli కి తరలించేదానికోసం కుట్ర చేస్తూ ఉన్నారు.
వెళ్ళిపోయిండు కలెక్టర్ గారు, ఖమ్మం వెళ్ళిపోయిందంట.
గత 25 సంవత్సరాల నుంచి kalluru మండల చుట్టుపక్కల ఉన్నటువంటి గిరిజన తండాలు, గిరిజన విద్యార్థులందరూ కూడా ఇక్కడ విద్యను అభ్యసిస్తూ ఉన్నారు. గతంలో 200 మందికి పైగా విద్యార్థులు అక్కడ చదువుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఆనాడు 200 పైగా విద్యార్థులు ఉన్నా కానీ అక్కడ వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలు, అకామిడేషన్ అన్నీ సరిపోయినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇవాళ సొంత భవనం ఉన్నా కానీ kalluru మండల కేంద్రంలో అయితే ఎలాంటి ఘటనలు జరిగినా ఇలా తొందరగా వెలుగులోకి వస్తూ ఉన్నాయి, ప్రజలకు తెలుస్తూ ఉన్నాయి అనేటువంటి ఉద్దేశంతో ఇలా ఐటీడీఏ పిఓ గారు ఈ ఆశ్రమ పాఠశాలను sathupalli కి తరలించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ తరలింపును భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా మేము నిరసిస్తూ ఉన్నాం. ఐటీడీఏ పిఓ గారు, జిల్లా డీడీ గారు తక్షణమే స్పందించాలని చెప్పేసి, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారు కూడా స్పందించాలని చెప్పేసి ఇలా kalluru మండల కేంద్రంలో ఉన్నటువంటి డిఆర్ఓ ఆఫీస్ ఇది అంతే కదా, ఆర్డీఓ ఆఫీస్ ముందు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో నిరసన చేస్తూ ఉన్నాం. కాబట్టి అధికారులు తక్షణమే స్పందించాలి, స్థానిక ఎమ్మెల్యే గారు కూడా స్పందించాలి. ఇలా sathupalli ఒక విద్యా కేంద్రంగా ఉన్నది, kalluru మండల కేంద్రం ఒక విద్యా హబ్గా ఉండాలంటే ఈ ఆశ్రమ పాఠశాల ఇక్కడ కొనసాగాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా మేము అభిప్రాయపడతా ఉన్నాం. ఏదైతే ఈ గిరిజన ఆశ్రమ పాఠశాలను తరలించేటువంటి నిర్ణయాన్ని తీసుకున్నారో దాన్ని తక్షణమే వెనక్కి తీసుకోవాలని, kalluru మండల కేంద్రంలోనే ఈ యొక్క ఆశ్రమ పాఠశాలను కొనసాగించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
అక్కడ మనకు పెద్ద అకామిడేషన్ ఉంది కాబట్టి అందులో షిఫ్ట్ చేయమన్నారు.
పెద్ద అకామిడేషన్ ఉన్నప్పుడు బాగానే ఉంది. మీరు మీ లెవెల్ మీరు ఆలోచన చేసి 20 సంవత్సరాల నుంచి లేని ఇబ్బంది ఇప్పుడే వచ్చిందా అనుకున్నాం మనం.
అంటే సార్ హ్యాస్ టేకెన్ డెసిషన్, అట్లా షిఫ్ట్ చేయండి అన్నారు అంతే, అవన్నీ చెప్పారు.
అదే అదే షిఫ్ట్ చేయండి.